సాధారణంగా మనం ఏదైనా రాయాలంటే ఈ చూపుడు వేలుతో రాస్తాం. ఎక్కువ మంది ఉపయోగించేది చూపుడు వేలు. చూపుడు వేలుతో ఏదైనా రాయాలంటే, వేలుతో రాయాలంటే వేలుతో దీంతోనే రాస్తాం. బొటన వేలు వాడం, చిటికిన వేలు వాడం, ఇంకే వేలు వాడం. చూపుడు వేలు మాత్రమే వాడతాం. దీంతోనే మనం ఏదైనా రాసి చూపిస్తాం, దీంతోనే మనం ఏదైనా గీసి చూపిస్తాం. సో ఇది యూజ్ చేస్తాం. ఈ చూపుడు వేలు దేవుడు కలిగి ఉన్నాడా అని అంటే దేవుడికి అసలు శరీరమే లేదు. ఆయన శరీరరహితుడు, దేహరహితుడు, ఆయనకి శరీరం ఉండదు. దేవుణ్ణి ప్రపంచం అర్థం చేసుకున్న కోణం తప్పు కనుక భక్తులు పలు సందర్భాలలో మీరు అర్థం చేసుకున్న కోణం తప్పు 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 అని రాయడాన్ని బట్టి కొంతమంది దాన్ని వ్యతిరేకంగా తీసుకున్నారు. ఎప్పటికి కూడా పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి రెఫరెన్సెస్. మానవుడు తన రూపాన్ని చూసుకొని నా తండ్రి కూడా నా దేవుడు కూడా నాలాంటి రూపం కలిగిన వాడుగా ఉంటాడని భ్రమపడ్డాడు. భ్రమపడి తనలాంటి రూపాన్ని దేవుడికి ఇచ్చేశాడు. కానీ వాస్తవానికి దేవుడు మనలాంటి శరీరము గలవాడు కాడు. ఆయనకు మనలాగా వేళ్ళు, చేతులు, కాళ్ళు ఉండవు. ఆయన ఆత్మరూపి, ఆయన శక్తి గలవాడు, ఆయన శక్తి స్వరూపుడు. గనుక ఇప్పుడు వేలు అనే పదాన్ని మరి ఎందుకు వాడాల్సి వచ్చింది? దేవుడు అబద్ధం చెప్తున్నాడా? నో. దేవుడు తప్పు రాయించాడా? నో. అసలు వ్రాసిందే దేవుడు కాదు. గట్టిగా మాట్లాడితే ఆ పలకలు ఇచ్చింది ఎవరని కొత్త నిబంధనకు వచ్చాక చెప్తున్నారు? దేవదూతల ద్వారా మోషే గారు పొందుకున్నాడంట అది. మరి అక్కడ దేవదూతలని చెప్పాడా? చెప్పలా. డైరెక్ట్ ఏ వ్రేలు? దేవుని వ్రేలు. అంటే ఈ సందర్భాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, దేవదూతలు వచ్చి చెప్పినా, దేవదూతలు తెచ్చిచ్చినా దాని వెనకున్న ప్రధాన కర్త దేవుడు గనుక, ప్రధాన కర్త దేవుడు గనుక నేనే, నా వ్రేలే అని సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి నేను నీకు ఉత్తరం పంపించాను, నేను నీకు ఉత్తరం వేశాను, నేను నీకు ఉత్తరం ఇచ్చాను అంటే ఉత్తరం డైరెక్ట్గా ఇవ్వాల, పోస్ట్ బాక్సులు వేసాడు. పోస్ట్ బాక్సులు వేస్తే అక్కడ వాళ్ళు తీసి మరలా వేరే వేరే ఆ ఏరియా పోస్ట్ ఆఫీస్కి, హెడ్ ఆఫీస్కి పంపిస్తే అక్కడ నుంచి మరలా అది వేరే ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి పోస్ట్ మ్యాన్ తీసుకుని అక్కడ నుంచి తీసుకొచ్చి నీకు ఇచ్చి, ఇన్ని చేతులు మారినా కూడా నేనే నీకు ఇచ్చాను, నేనే నీకు పంపించాను, నేనే నీకు రాశాను అన్న పదప్రయోగం ఎలాగైతే నేనే రాశాను అన్న పదప్రయోగం ఎలా చేస్తున్నామో, దేవుడు కూడా దూతల ద్వారా పంపించినప్పటికీ ప్రధానకర్త ఆయనే గనుక నేను నీకు రాసిచ్చాను. అయినా పాత నిబంధనలో సర్వసత్యం బయలుపరచబడలేదు, సంపూర్ణ సత్యం ఇంకా బయలుపరచబడలేదు. పాత నిబంధనలో మీరు గమనించినప్పుడు పాత నిబంధనలో అపరిపూర్ణమైన జ్ఞానం కనబడుతోంది. అది క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత ఏమైంది? సంపూర్ణమైంది.